వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ప్రభు యొక్క మహాకృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని తలస్తూ ఉన్నటువంటి వారున్నాం. మరి గతించిన దినాల్లో అనేకమైనటువంటి ఆత్మీయమైనటువంటి సంగతులను మనమందరం కూడా నేర్చుకున్నటువంటి వారున్నాం. ఏంటి ఆ యొక్క ఆత్మీయమైనటువంటి సంగతులు అంటే, మరి ప్రత్యేకంగా దావీదుని గురించి మనం మాట్లాడుకుంటున్న సమయంలో దావీదు గారి గురించి మనకు తెలుసు. దావీదు గొలియాతును చంపినారని, మరి గొలియాతును చంపడానికి 5 రాళ్లను ఆయన ఎంచుకుని మరి ఒడిశాల్లో పట్టుకుని వెళ్ళి గొలియాతును ఆ యొక్క ఏటి ఒడ్డున ఏరుకున్నటువంటి రాళ్లతో తను చంపేసినాడన్న సంగతి మనకందరికి కూడా తెలుసు. అందుకని ఆ యొక్క దావీదు ఆ యొక్క యవ్వన దశలో ఎన్నోసార్లు మరి సౌలుతో మాట్లాడుతూ ఆయన మాట్లాడిన మాటలు ఏంటంటే, రాజా, మరి నా దేవుడు సింహముల బారి నుంచి నన్ను తప్పించినాడు, మరి అలాగే ఎలుగుబంటి బారి నుంచి నేను తప్పించబడినాను అంటూ రకరకాలుగా సౌలు రాజుతో ఆయన మాట్లాడుతున్నాడు. అండ్ మరి అది ఎలా రా బాబు అంటే, నా దగ్గర ఒడిసెలు ఉంది, లేక చేతికర్ర ఉంది, దాంతో నేనేమన్నా చేయగలను అన్నట్టుగా మరి ఆయన మాట్లాడుతుంటుంటే, చివరికి సౌలైతే సరే నీవన్నట్టే వెళ్ళు అంటాం. తర్వాత మరి ఆ యొక్క దావీదు గారు గొలియాతును చంపివేయటం, తర్వాత సంగతులన్నీ కూడా మనం గమనిస్తే దావీదుకు వేల కొలది, సౌలుకు 10,000 కొలది అంటూ అక్కడ ఉన్నటువంటి కన్యకులు మరి జేజేలు పలకడం, ఇవన్నీ కూడా చకచక జరిగిపోయినటువంటివి ఉన్నాయి. అయితే దావీదుకు దేవాదేవుడు ఒక శ్రేష్టమైనటువంటి అనుభవాన్ని ఇవ్వటానికి ఇష్టపడినాడు. ఏంటనంటే, నీవు పట్టుకెళ్ళినటువంటి ఈ యొక్క ఏటి ఒడ్డున ఉన్నటువంటి 5 రాళ్ళు కాదు, కానీ దేవుడు తనకు మరి ప్రత్యేకంగా మరొక 5 రాళ్లను ఇవ్వటానికి ఇష్టపడినాడు. వాటి దగ్గరకు దావీదు నడిపించడానికి నానా విధములైనటువంటి సందర్భాల్ని దేవుడు దావీదు జీవితంలో తీసుకొచ్చినటువంటి వారు ఉన్నారు. మరి ఏంటి ఆ సందర్భాలు అనంటే, గతించిన దినాల్లో మరి మొదటి రాయి గురించి మనం నేర్చుకున్నాం. ఆ మొదటి రాయి అంటే రాయి ఏది అనగా ఏపోదు అని చూస్తున్నాం. ఏపోదు అనంటే దేవునితో మాట్లాడటం నేర్చుకోవటం.
దేవుని మీద ఆధారపడటము అంటూ మనం నేర్చుకున్నటువంటి వారు ఉన్నాం. మరి అబ్యాతారు తన దగ్గరకు ఆ యొక్క ఏఫోదు తీసుకుని వచ్చి, అంతేకా దేవుని దగ్గర విచారణ చేయటానికి మరి దావీదు ఎన్నోసార్లు పూనుకున్నటువంటి వాడుకున్నాడు. ప్రభువా, మరి నన్నేం చేయమంటావు అని అన్నప్పుడు దేవుడు చాలా స్పష్టంగా దావీదుతో మాట్లాడినటువంటి వారు ఉన్నారు. సౌలు తరుముతున్నటువంటి సమయంలో మరి చాలా పర్యాయాలు ప్రాణాపాయంలోనికి వచ్చినప్పుడు కూడా ఆ ఏఫోదు ద్వారా దేవునితో మాట్లాడడం నేర్చుకున్నాడు. దేవుడు చెప్పే మాటను వినటం నేర్చుకున్నటువంటి వాడుకున్నాడు. కనుక ఈ యొక్క ఏఫోదును మొదటి రాయిగా మనం చూస్తున్నాము. ఇది మరి రెండవ రాయిని మనం చూస్తాం. దేవుడు ఇచ్చినటువంటి రెండవ రాయి అని అంటే ఇక్కడ కెయీలా గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. కెయీలా అనే గ్రామం గురించి మనం ఒకసారి దైవ గ్రంథంలోనికి వెళ్ళినట్లయితే కెయీలా అంటే మరి కోట లేకపోతే స్తంభము అని అర్థం. ఇప్పటికే సౌలు మహారాజు దావీదుని చంపాలని తరుముతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. దావీదు కూడా తప్పించుకుని అరణ్యంలో తిరుగులాడుచూ ఉన్నటువంటి వాడుకున్నాడు. అలాంటి సమయంలో ఇక్కడ కెయీలా సంఘటన మొదటి సమూయేలు 23వ అధ్యాయంలో రాయబడింది. ఈ కెయీలా మీదకి తరచుగా ఫిలిస్తీన్లు యుద్ధం చేసి ఆ కెయీలాలో ఉన్నటువంటి జనుల యొక్క ధాన్యాన్ని దోచుకునేవారుగా ఉన్నారు. అంటే ఎత్తుకుపోతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. పంట పండించే వారందరూ కూడా కెయీలా ప్రజలు. అయితే చివరికి దాన్ని దోచుకునేవారు ఎవరంటే ఫిలిస్తీన్లు. మరి ఫిలిస్తీన్ల బారి నుండి ఆ కెయీలా ప్రజలను సౌలు కాపాడాలి. కానీ సౌలు పట్టించుకున్నటువంటి వాడు కాదు, రాజే కానీ పట్టించుకున్నటువంటి వాడు కాదు. ఈ యొక్క సౌలు యొక్క మరి పాటలన్నీ కూడా ఏంటి అని అంటే తన రాజరికాన్ని కాపాడుకోవాలి, తన తర్వాత తన కుమారుడికి రాజ్యాధికారం ఇవ్వాలి. మరి గమనించినట్లయితే సహోదరుడ సహోదరి, సౌలు రాజుగా ఏర్పడిన మొదటి దినం నుండి ప్రారంభించి సౌలు చరిత్ర అంతటిని మనం ఆలోచన చేస్తే తన యొక్క రాజరికాన్ని కాపాడుకోవటానికే ప్రయాసపడినాడు. కానీ దేవుని సంతోషపరచడానికి, మరి ప్రజలకు మేలు చేయటానికి, ప్రజల యొక్క క్షేమార్థమై ఎంత మాత్రం కూడా తను పట్టించుకున్నటువంటి వాడు కాదు. అయితే మరి దావీదుకి ఈ విషయం అంతా తెలిసినప్పుడు మనం చూసినాం కదా, మొదటి రాయి ఏంటంటే ఏఫోదు. దేవుని దగ్గర విచారణ చేస్తున్నాడు. ఏమనంటే, ప్రభువా మరి నేను వెళతాను, సౌలు అంటే ఎలాగ వెళతా లేదు, నేను వెళ్ళి కెయీలా ప్రజలని రక్షిస్తాను ఫిలిష్తీయుల చేతిలోంచి, మరి నేను వెళ్ళమంటావా అని అంటే మరి దేవాదేవుడు మాట్లాడినారు, యెహోవా నీ వెళ్ళి ఫిలిష్తీయుల్ని హతం చేసి కెయీలాను రక్షించమని దావీదునకు సెలవిచ్చెను. దేవుడు చెప్పినాడు, నువ్వు వెళ్ళు కెయీలాను రక్షించని చెప్పినప్పుడు దావీదు కూడా వెళ్ళి కెయీలాను ఏం చేస్తాడంటే రక్షిస్తాడు. ఎవరి దగ్గర నుంచి? ఫిలిష్తీయుల దగ్గర నుంచి. ఫిలిష్తీయులందరినీ కూడా హతం చేసి వారి పశువులను దోచుకున్నారు. ఇలాగూ కెయీలా కాపురస్తులను దావీదు ఏం చేస్తున్నాడంటే రక్షించినాడు. ఆల్రెడీ దావీదు కూడా సహోదరుడా సహోదరి బాధల్లో ఉన్నాడు, ఇరుకుల్లో ఉన్నాడు, ఇబ్బందుల్లో ఉన్నాడు, ప్రాణభయంతో ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి తాను కష్టాల్లో ఉండి కూడా మరి తన తోటి వారు కష్టాల్లో ఉంటే వారిని రక్షించడానికి వెళ్ళినటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే ఈ యొక్క దావీదు గారు. అలాంటి సమయంలో మరొక సమస్య వచ్చి పడింది. ఏంటి ఆ సమస్య అని అంటే 6వ వచనం చూస్తూ ఉంటాము. మొదటి సమూయేలు 23:6, అహీమెలెకు కుమారుడైన అబ్యాతారు ఏఫోదు చేత పట్టుకుని పారిపోయి కెయీలాలోనున్న దావీదు నొద్దకు వచ్చెను. ఇక్కడ గమనించినట్లయితే మరలా ఏఫోదు దావీదు దగ్గర తీసుకురాబడినప్పుడు ఇక్కడ దావీదు కెయీలాకు వచ్చిన సంగతి సౌలు విని, సౌలు కూడా తెలిసిపోయింది ఏంటంటే నేను చంపగోరేవాడు ఎక్కడ ఉన్నాడంటే కెయీలాలో ఉన్నాడు. కనుక కెయీలా ఎలాంటిదంటే మంచి అడ్డ గుమ్మములు కలిగినటువంటిది, ద్వారములు అడ్డగడలను గల పట్టణము అని తెలిసింది. అందులో దావీదు ఇరుక్కుపోయి ఉన్నాడు, అంటే మూయబడి ఉన్నాడు. మరి దేవుడు అతన్ని నా చేతికి అప్పగించినాడు అనుకుని సౌలు కెయీలాకి వెళ్తాడు. కెయీలాకి వెళ్ళి కెయీలాలో దండయాత్ర చేస్తూ ఉంటాడు. దావీదు యొక్క జనులను, దావీదును మరి ముట్టడించాలని జనులందరినీ కూడా యుద్ధానికి పిలిచినటువంటి వాడుకున్నాడు. కానీ దావీదు కూడా అర్థమైపోయింది ఏంటంటే సౌలు నాకు కీడు చేయ ఉద్దేశించున్నాడని దావీదు తెలిసి మరి మరలా ఏఫోదును తెమ్మని దావీదు దగ్గరికి వెళ్తాడు. అంటే గమనిస్తే సౌలు చేయవలసినటువంటి పని దావీదు చేస్తున్నాడు. సౌలు ప్రజలను రక్షించవలసినటువంటి వాడుకున్నాడు సౌలు, కానీ దావీదు రక్షించినాడు. ఫిలిష్తీయులతో సౌలు యుద్ధం చేయాలి, కానీ దావీదు గారే యుద్ధం చేస్తున్నారు. మరి ఇన్ని మంచి పనులు దావీదు చేసినప్పుడు కూడా సౌలు ఏం చేస్తున్నాడంటే మరి దావీదుకు కీడు చేయాలనే ప్రయత్నం చేస్తున్నాడు, కానీ మేలు చేయాలని ప్రయత్నం చేసినటువంటి వాడు కాదు. దావీదుకు కూడా అర్థమైంది ఏంటంటే సౌలు ఇక్కడికి వచ్చినాడు, నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు, నాకు కీడు చేయాలని చూస్తున్నాడు అని తెలిసినప్పుడు ఇప్పుడు ఏఫోదును ధరించుకుని దేవుని దగ్గర అడుగుతున్నాడు. ఏమనంటే, ఇశ్రాయేలీయుల దేవా యెహోవా, సౌలు కెయీలాకు వచ్చి నన్ను బట్టి పట్టణాన్ని పాడు చేయటానికి సిద్ధమైనాడు. మరి కెయీలా జనులు నన్ను అతని చేతికి అప్పగించుదురా? నీ దాసుడైన నాకు వినబడినట్లు సౌలు దిగివచ్చునా? ఇజ్రాయేలీల దేవా యెహోవా, దయచేసి నీ దాసుడైన నాకు దాన్ని తెలియచేయమని ప్రార్థించగా. అంటే దావీదు అంటున్నాడు, మరి చూడు కెయీలా వాళ్ళకి నేను ఇంత మేలు చేసినాను కదా, మరి ఇంత మేలు చేస్తే వాళ్ళు మరి ఇప్పుడు వాళ్ళు నన్ను ఏమైనా అప్పగిస్తారా? వాళ్ళు నన్ను అప్పగిస్తారా? ఎవరికి? దావీదుకి కానీ అప్పగిస్తారా అంటూ గమనించినట్లయితే సౌలుకు అప్పగిస్తారా అని అంటూ దావీదు ఏఫోదు తీసుకుని ఏం చేస్తున్నాడంటే దేవుని దగ్గర విచారణ చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మరి నేను వాళ్ళకి చాలా మేలు చేస్తున్నాను కదా, ఇంత మేలు చేసిన తర్వాత ఈ ప్రజలు నన్ను నిజంగా సౌలు చేతికి అప్పగిస్తారా లేకపోతే సౌలు చేతిలోంచి నన్ను రక్షిస్తారా అంటూ దావీదు దేవుని దగ్గర విచారణ చేసినప్పుడు దేవుడు అంటాడు, ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను అప్పగిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే నిన్ను అప్పగిస్తారు. సౌలు దిగి వస్తాడు. మొట్టమొదటి మాట సౌలు దిగి వస్తాడు. మరి రెండవది గమనించినట్లయితే జనులు మరి నన్ను అప్పగిస్తారా అని అంటే దేవాదేవుడు మాట్లాడుతున్నారు, వారు నిన్ను అప్పగించుదురు. వాళ్ళు ఏం చేస్తారంట? అప్పగిస్తారు. మరి దావీదుతో ఎంతమంది ఉన్నారంటే సుమారు 600 మంది జనులు ఉన్నటువంటి వారు ఉన్నారు. ఈ 600 మందిని తీసుకుని దావీదు ఏం చేస్తాడంటే ఆ రాత్రి రాత్రి అక్కడి నుంచి పారిపోతాడు. కెయీలా నుండి తరలి ఎక్కడికి పోగలరో అక్కడికి వెళ్ళిరి. దావీదు కెయీలాల నుండి తప్పించుకున్న సంగతి సౌలు విని వెళ్ళక మానెను అని రాయబడినటువంటిది ఉంది. ఇక్కడ చూస్తే ఒక సందర్భాన్ని మనం గమనించవలసినటువంటి వారు ఉన్నాం. చాలా పర్యాయాలు మరి మనము మేలు చేసినటువంటి వారు, మన ద్వారా మరి సహాయాన్ని పొందుకున్నటువంటి వారు మనల్ని ఏం చేస్తారంటే అప్పగిస్తూ ఉంటారు. యేసు ప్రభు చాలా స్పష్టంగా మాట్లాడినారు. సహోదరుడు తన సహోదరుడిని అప్పగిస్తాడు, తండ్రి కుమారుణ్ణి అప్పగిస్తాడు, మరి కుమారుడు తండ్రులను అప్పగిస్తారు, ఒకరి మీదకి ఒకరు లేస్తారు అని యేసు ప్రభు చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఈ విషయాలు మనము గమనించాలి. అప్పగిస్తారంటే అప్పగిస్తారు. అరే అప్పగించడం ఏంటి? సౌలు రక్షించలేదు, నేను కెయీలా వాళ్ళని రక్షించినాను కదా. రక్షించినావు, అయినా కానీ మనుషులు ఏం చేస్తారంటే అప్పగిస్తారు. అదొక మనుషుల యొక్క నైజం. కానీ ఇక్కడ గమనిస్తే తనకు దావీదుకు నేను ఇంత చేసిన తర్వాత ఇలా జరిగింది ఏంటి అని నిరుత్సాహం వచ్చినప్పటికి కూడా దావీదు ఒక పాఠం నేర్చుకోవటానికి ఇష్టపడుతున్నాడండి. ఏంటి ఆ పాఠం అంటే, మనుషులను ఆశ్రయించకూడదు, ఏ మానవుని ఎందుకు కూడా నమ్మకం ఉంచకూడదనే పాఠాన్ని నేర్చుకున్నాడు. ఎందుకంటే కీర్తనకారుడు 118లో చెప్తారు, మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు.
మనుషులను కాదండి మనం నమ్ముకునేది, లేకపోతే రాజులను కాదండి. నువ్వు మేలు చేసి ఉండొచ్చు, నువ్వు మంచి పని చేసి ఉండొచ్చు, నువ్వు చేసిన మంచిని కాదు నమ్ముకోవటం. ఎందుకంటే దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, మనుషుని నీతి క్రియలు దేవుని యొక్క దృష్టిలో మురికి పేలికల్లాగా ఉన్నాయి. కనుక మనం చేసినటువంటి మంచి పనుల్ని మనం వెతుకుతూ ఉంటాం. నేను ఇంత మంచి పని చేస్తున్నాను కదా, నేను ఇంత కీడు చేయలేదు కదా, నేను ఇంత త్యాగం చేస్తున్నాను కదా, మరి నేను ఇంతగా వారికి సహాయం చేస్తున్నాను కదా, మనం ఇవే వెతుకుతూ ఉంటాం. కానీ బైబిల్ చెప్తూ ఉన్నటువంటిది ఉంది, మనుషులు నమ్ముకోకూడదు. మనుషులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు, యెహోవాను ఆశ్రయించడం మేలు. అలాగే రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అంటూ దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. ఈ రోజున మరి అధికంగా ప్రేమిస్తూ ఉంటాము, అనేకులకు మరి మనం సహాయపడుతూ ఉంటాము, మరి సన్నిహితులుగా ఉంటారు, వాళ్ళు స్నేహితులుగా ఉంటారు. అయినప్పటికీ కూడా వాళ్ళందరూ కూడా తప్పిపోయే పరిస్థితులు మన జీవితంలో రావచ్చు. మనకు సహాయం చేసినటువంటి వారు మనల్ని విడిచిపెట్టే పరిస్థితుల్లో కూడా మనం వెళ్ళవచ్చు. అయితే అప్పుడు మనము అనుకుంటూ ఉంటాం, ఈ వ్యక్తిని ఇంతగా ప్రేమించినాను కదా, ఇతడేటి ఎలా శత్రువుగా మారిపోయాడు ఏంటి అని మనం అనుకుంటూ ఉంటాము. కెయీలా వాళ్ళని నేను ఇంతగా ప్రేమించేంత కష్టపడి వాళ్ళందరినీ కూడా రక్షిస్తే వాళ్ళేంటి నన్ను సౌలుకు అప్పగించడానికి సిద్ధపడిపోయినారేంటి అంటూ దావీదు బాధపడినట్లే మనం కూడా బాధపడిపోతూ ఉంటాము. అయితే మనం ఆశ్చర్యపడవలసినటువంటి అవసరము లేదు ప్రియులారా. మనము సంపూర్ణంగా మన నమ్మకం ఎవరి మీద ఉండాలంటే జీవము గల దేవుని యందు మాత్రమే మనం నమ్మకం ఉంచాలి. మరి దేవుడు అదే మనకు బోధిస్తున్నాడు, నువ్వు మనుషులను కాదు నమ్ముకోవటం, యెహోవాను నమ్ముకున్న వాడు ధన్యుడు అని రాయబడింది. ఎందుకంటే ఆయన నీకు ఆశ్రయంగా ఉంటాడని రాయబడింది. ఆయన నమ్మకత్వాన్ని నీ ఎడల ఏం చేస్తాడు, ఆయన రుజువు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. మొదట చెప్పుకున్నాం, కెయీలా అంటే కోట. చాలా పర్యాయాలు మనము ఎవరికైతే మేలు చేస్తామో, ఎవరైతే మన ద్వారా సహాయాన్ని పొందుతారో వారు మనకి ఎలా కనబడతారంటే ఒక కోటలా కనిపిస్తూ ఉంటారు. ఏం పర్లేదు, నేను ఇంతమంది సహాయం చేస్తున్నాను, ఇంత మంచి చేస్తున్నాను కదా, సమయం వస్తే వాళ్ళందరూ నా పక్షాన్ని నిలబడతారు అని మనం అనుకుంటూ ఉంటాము. నాకు వాళ్ళందరూ కోట అని మనం అనుకుంటూ ఉంటాము. అయితే మీరు ఇక్కడ గమనించినట్లయితే మానవ ఆధారమును దావీదు తనకు స్తంభముగా కోటగా కలిగి ఉన్నాడు. దేవుడు అంటున్నాడు, నువ్వు మనుషులు నమ్ముకోవద్దని ఏం చేస్తున్నాడంట, నేర్పిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కనుక ఈ రోజున మానవులమైనటువంటి మనమందరం కూడా కెయీలా నాకు కోటగా ఉంది, కెయీలా ప్రజలు నాకు సహాయం చేస్తారు అంటూ మనము విర్రవీగటం కాదు. కానీ మనం ఏమని చెప్పాలి? కీర్తనకారుడు 18వ అధ్యాయం 2వ వచనం ప్రకారము, యెహోవా నా శైలము, నా కోట, నా ఉన్నత దుర్గము అని మనం చెప్పుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. మరి మనం విజయవంతమైనటువంటి జీవితమును జీవించాలి అని అంటే మనము జీవము గల దేవుని ఎడల నమ్మకం ఉంచాలండి. మరి చాలా పర్యాయాలు మన యొక్క కన్నులు ఎవరి మీద ఉంటాయంటే మన స్నేహితులపై ఉంటాయి, బంధువుల మీద ఉంటాయి. మరి కొంతమంది కన్నులైతే మరి ఇతర దేశాల వైపు ఆర్థిక సహాయం కొరకు కూడా చూస్తూ ఉంటారు. మరి ఇది ఎంత విచారకరం. దావీదు భక్తుడు అంటాడు ఈ యొక్క అనుభవాన్ని తీసుకుని, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి దొరుకును? యెహోవా వలన నాకు సహాయం వచ్చును అని రాయబడింది. ఎందుకంటే బైబిల్ చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, సమాధానార్థమైన నా కృప నిన్ను విడిచిపోదని దేవుడు మాట్లాడుతుంటే, మనమేమో కొండల్ని, గుడ్డల్ని, లేకపోతే ఆ గుట్టల్ని, పర్వతాల్ని, ఈ లోకాన్ని, కెయిలా లాంటి ప్రజలను మనము ఆశ్రయిస్తూ ఉంటాము. కనుక ఇలాగ ఆశ్రయించడం ద్వారానే మానవ జీవితంలో ఆత్మీయమైనటువంటి గొడ్డుతనంలోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాము. మరి ఇక్కడ గమనించినట్లయితే ఫలింపు, ఆత్మ సంబంధమైన ఫలింపు అనేది ఉండదు. కనుక ఈ రీతిగా దేవాది దేవుడు కెయిలా ద్వారా ఏం చేస్తున్నారంటే రెండవ రాయిని ఆయనకి ఇచ్చినాడు. ఏంటంటే నీవు మనుషులను నమ్ముకోకూడదు, దేవుని మీద ఆధారపడాలంటూ దావీదుకు దేవుడు రెండవ రాయి ఏంటంటే నువ్వు ఏ మనుషుని మీద కూడా నమ్మిక ఉంచొద్దు, దేవుని మీద ఆధారపడాలని చెప్పినారు. కనుక ప్రియులారా, మరి దావీదుకు దేవుడిచ్చినటువంటి ఈ యొక్క రెండవ రాయిగా చూస్తున్నాం. మనం కూడా మరి దేవుని మీదే ఆధారపడటం, మనుషుల మీద ఆధారపడకూడదనే పాఠాలు నేర్చుకుని ఆత్మీయంగా మేలుకున్నట్లు పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికీ కూడా సహాయం చేసి నడిపించునుగాక. మరి ప్రభు చిత్తమైతే మిగిలినటువంటి 3 రాళ్ళ కొరకు రాబో దినాల్లో మనము నేర్చుకుందాం. అంతవరకు కూడా దైవాశిష్యులు, దేవుని కృప మీకు అందరికీ కూడా అపరిమితంగా తోడే నడిపించునుగాక.